కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీనివాసుని నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం స్వామివారికి నిర్వహించబోయే గరుడ వాహన సేవ కోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. గరుడ సేవను తిలకించేందుకు వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా తిరుపతి జిల్లా పోలీసులు, టీటీడీ భద్రతాధికారులతో కలిసి ఏర్పాట్లు చేశారు. సోమవారం అర్ధరాత్రి నుంచి కనుమ రహదారుల్లో ద్విచక్ర వాహనాలను నిషేధించడంతో పాటు కొండ కింద అలిపిరి వద్ద వాహనాల పార్కింగ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్నంటుతున్న వేళ స్వామివారికి అత్యంత విశేషంగా నిర్వహించే గరుడ వాహన సేవ కోసం అధికారులు ప్రత్యేక ప్రణాళికలతో సన్నద్ధమయ్యారు. గరుత్మంతుని వాహనంపై విహరించే శ్రీవారిని కనులారా వీక్షించేందుకు లక్షల మంది భక్తులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా కొండపై రద్దీ నియంత్రణకు టీటీడీ భద్రతా సిబ్బంది, పోలీసులు కసరత్తు చేశారు. ఇందులో భాగంగా ఈ రోజు అర్ధరాత్రి నుంచే ఘాట్ రోడ్డుపైకి ద్విచక్ర వాహనాలను నిషేధించి వాటి పార్కింగ్ కోసం అలిపిరి పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక స్థలాలు కేటాయించారు. సుదూర ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సుల్లో తరలివచ్చే భక్తులకు, స్థానిక ప్రాంతాల నుంచి వచ్చేవారి వాహనాలకు వేర్వేరుగా పార్కింగ్ స్థలం కేటాయించారు. టూరిస్టుల బస్సుల కోసం అలిపిరి సమీపంలోని భారతీయ విద్యాభవన్, నెహ్రూ మున్సిపల్ మైదానం కేటాయించారు. నాలుగు చక్రాల వాహనాలు వినాయక్ నగర్ క్వార్టర్స్లో, ద్విచక్ర వాహనాలు పాత అలిపిరి చెక్ పాయింట్ వద్ద పార్కింగ్ చేసుకునేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. శ్రీవారి గరుడ సేవకు వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా తిరుమల ఘాట్పై సోమవారం సాయంత్రం నుంచి బుధవారం ఉదయం వరకు ద్విచక్ర వాహనాలను టీటీడీ నిషేధించింది. ద్విచక్ర వాహనాల పార్కింగ్ కోసం అధికారులు అలిపిరి పాత తనిఖీ కేంద్రం వద్ద రెండు పార్కింగ్ ప్రదేశాలను కేటాయించారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అక్కడ తమ వాహనాలను పార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల ద్వారా కొండపైకి వెళ్లేలా ఏర్పాటు చేశామని ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. కేవలం ఆర్టీసీ బస్సుల ద్వారా భక్తులు కొండకు చేరుకునేలా చర్యలు చేపడుతున్నట్లు ఎస్పీ చెబుతున్నారు.
తిరుమలలో ఎనిమిది వేల వెహికల్స్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఇరవై ఐదు ప్రాంతాల్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఎనిమిది వేలు దాటిన తర్వాత గరుడోత్సవం రోజు ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి వాటికి ఇబ్బంది తలెత్తకుండా, ట్రాఫిక్ కంజెస్ట్ కాకుండా ముందే జిఎన్సీ దగ్గర, అలిపిరి దగ్గర వచ్చే వెహికల్ ఇన్ అండ్ అవుట్ని వెరిఫై చేసుకుని ఈ ఎనిమిది వేల దగ్గరకు వచ్చే ముందే అలిపిరి దగ్గర ఈ వెహికల్స్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది గరుడ సర్కిల్ దగ్గర. దీంట్లో భాగంగా కడప, చిత్తూరు, తర్వాత శ్రీకాళహస్తి ఈ వివిధ డైరెక్షన్స్లో వచ్చే వెహికల్స్కి ముందే మనం కొన్ని పార్కింగ్ ప్లేసెస్ని తిరుప తిరుపతిలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్విసి ఇంజనీరింగ్ కాలేజు, తర్వాత Devlok, Bharatiya Vidya Bhavan, ISKCON ground, Nehru municipal ground, ఈ ప్రాంతాలలో ఆల్రెడీ టీటీడీ మరియు ఆర్టీసీ, లోకల్ పోలీస్ వెళ్ళి విజిట్ చేసి ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడి నుండి వచ్చే వెహికల్స్ని అక్కడే పార్క్ చేసుకుంటూ అక్కడి నుండి ఆర్టీసీ బస్సుల ద్వారా పైకి తిరుమలకి తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ తిరుమల నుండి కూడా ఆర్టీసీ బస్సులు ఆ పార్కింగ్ ప్లేసెస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా తిరుమల చేరుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. తర్వాత క్యూఆర్ కోడ్ ద్వారా కూడా ఈ పార్కింగ్ ప్లేసెస్ అన్నింటినీ కూడా మనం ఇప్పుడు మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. సో ఏ డైరెక్షన్లో వచ్చే వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ ఉపయోగించుకుని కూడా వారి పార్కింగ్ ప్లేస్కి వెళ్ళొచ్చు. అక్కడి నుండి తిరుమల బస్సెస్లో పైకి తీసుకు తిరుమలకి రావడం జరుగుతుంది.
గరుడ వాహన సేవను ప్రశాంతంగా తిలకించేలా ఆర్టీసీ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గతం కంటే అధికంగా తిరుమల తిరుపతి మధ్య గరుడ సేవకు రోజు మూడు వేల ట్రిప్పులతో రెండు లక్షల యాభై వేల మంది భక్తులను తిరుమలకు ఆర్టీసీ చేర్చనుంది.